ప్రజాదరణతో రెండు వేల ఇరవై నాలుగు ఎన్నిక‌ల్లో తెలుగుదేశం పార్టీకి భారీ మెజార్టీ ఖాయమని మాజీ మంత్రి పొంగూరు నారాయణ సూచించారు. నెల్లూరులో నారాయణ మెడికల్ కాలేజీ క్యాంపు కార్యాలయంలో శనివారం జిల్లా పార్లమెంటు అధ్యక్షులు అబ్దుల్ అజీజ్, రాష్ట్ర టీడీపీ ప్రధాన కార్యదర్శి కోటంరెడ్డి శ్రీనివాసులు రెడ్డిలతో కలిసి ఆయన యూనిట్ ఇన్ఛార్జీలు, ముఖ్య నేతలతో సమావేశం నిర్వహించారు. బాబు ష్యూరిటీ భవిష్యత్కు గ్యారంటీ ద్వారా ప్రజలకు సవివరంగా టీడీపీ లక్ష్యాన్ని ప్రజలకు తెలియజేసేలా వారు దిశానిర్దేశం చేశారు. ఈ సందర్భంగా మాజీ మంత్రి పొంగూరు నారాయణ మాట్లాడుతూ బాబు ష్యూరిటీ భవిష్యత్కు గ్యారంటీ కార్యక్రమానికి ప్రజల నుంచి విశేష స్పందన వస్తుందన్నారు. ఎక్కడికెళ్లినా వైసీపీ అరాచక పాలనపై విమర్శలు వెల్లువెత్తుతున్నాయని చెప్పారు. ప్రజలంతా టీడీపీ వైపే ఉన్నారని, ప్రజలకు అనుగుణంగా ప్రవేశపెట్టిన టీడీపీ మేనిఫెస్టోను వారికి వివరించడంతో పాటు నిత్యం ప్రజల మధ్యనే ఉండాలని పార్టీ శ్రేణులకు ఆయన సూచించారు. ఈ కార్యక్రమంలో మాజీ మున్సిపల్ చైర్పర్సన్ తాళ్లపాక అనురాధ, నగరం అధ్యక్షుడు మామిడాల మధు, నారాయణ జీఎం విజయభాస్కర్ రెడ్డి, టీడీపీ ముఖ్య నాయకులు తదితరులు పాల్గొన్నారు.